అందరికీ నమస్తే అండి. ఇంతకుముందు మనం భూమి కొలతలు కొలిపియాలంటే టేపులతో కానీ లేదా గొలుసులతోని భూమి కొలిపించడం వల్ల భూమి ఎత్తు తగ్గులు రావడమే కాకుండా మనకి సర్వే నెంబర్లు కూడా సరిగ్గా తెలిసే కాదు. ఓన్లీ భూమి మనకి అద్దులు చూపిస్తే ఆ అద్దు లోపల మాత్రమే మనం భూమి కొలిసేటోళ్ళం. ఆ భూమి కొలవడం వల్ల సరైన కొలతలు రాక భూమి సరిగ్గా తేలక ఊరికే 2-3 సార్లు మనం ల్యాండ్స్ కొలిసేటోళ్ళం. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మనకి మారుతున్న టెక్నాలజీ ప్రకారం అయితే కొత్త కొత్త డిజిటల్ మిషన్ రావడం జరుగుతుంది. ఎన్ని ఎకరాల భూమి అయినా ఇంత సులువుగా కొలిసి మన భూమిలో ఏ సర్వే నెంబర్లు ఉన్నాయి, ఎలాంటి గవర్నమెంట్ భూమి ఉంది, లేదా ఈ సర్వే నెంబర్లలో ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయా, ఇనామీ భూములు ఉన్నాయా, లేదా ఈ భూమి నుంచి ఏమన్నా డొంకలు ఉన్నాయా, లేకపోతే ఏమన్నా కెనాల్స్ ఉన్నాయా, అన్ని కూడా క్లియర్గా తెలుస్తుంది. ఈ మిషన్ వల్ల అన్ని క్లియర్ తెలుస్తూ ఉంటున్నారు. ఏం తెలుస్తాయి ఈ మిషన్ వల్ల, ఎంత తొందరగా కొలవచ్చో మన సర్వేర్ గారు ఉన్నారు. ఈ సర్వేర్ గారిని అడిగి ఈ మిషన్ వల్ల ఉపయోగాలు ఏంటో పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీ పేరేంటి?
నా పేరు satyanarayana, రాగి satyanarayana, kaamanchikallu.
ఎవరు సార్ మీది? khammam rural మండలం kaamanchikallu. సార్, ఇంతకుముందు మన పూర్వీకులందరూ కూడా టేపు తోటి లేదా గొలుసులతోటి భూమి సర్వే చేసేటోళ్ళు. ఇప్పుడు దీన్ని కొలవటం వల్ల ఉపయోగం ఏంటి, ఇంతకుముందు వాడికి దీని తేడా ఏంటి?
యాక్యురసీ ఎక్కువ వస్తుందండి. ఫస్ట్ సర్వే నెంబర్ వైజ్ చూడొచ్చు, ఏమన్నా నాలాలు, కెనాల్స్, ఇంకా గవర్నమెంట్ నెంబర్లు, సర్వే నెంబర్లు ఏమన్నా ఉన్నా ఇది ఫైండ్ అవుట్ చేస్తే వెంచర్స్ అయితే ఈజీగా ఉంటుంది.
ఏం చేసేసి ఇది ఉంటుంది. పారంభక భూములు, ఇనామి భూములు, గవర్నమెంట్ భూములు అన్ని కూడా ఈ సర్వే నెంబర్లు చూపించింది అన్నట్టు.
అవును.
చూడండి, ఇంతకుముందు మనం టేబుల్ తోటి గొలుసులతో భూమి కొలవడం వల్ల మనకి సర్వే నెంబర్లు తెలిసేది కాదు. ఓన్లీ మనకి భూమి ఎంత అద్దులో ఉందో ఆ భూమి కొలిసి మాత్రం ఇచ్చేటోళ్ళు. అది కూడా సరైన టైంలో ఇచ్చేటోళ్ళు కాదు, చాలా టైం పట్టేది. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఈ మిషన్ కొలవటం వల్ల మనకి సర్వే నెంబర్లు తేలటమే కాకుండా భూమి కూడా తొందరగా ఎన్ని ఎకరాల భూమి అయినా కానీ తొందరగా కొలవచ్చు. ఒకేసారి కనుక మనం ఫ్రేమ్ ఫిట్ చేసినట్టే సుమారుగా 80 కిలోమీటర్ల పరిధి వరకు కూడా భూమి కొలవచ్చు అంటున్నారు. మనకి చుట్టూ అద్దులు కనుక చూపిస్తే చాలు, తొందరగా కొలవచ్చు. మిషన్ ద్వారా ఏ మాత్రం హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది అంటున్నారు భూమి. ఇంకేంటంటే మీకు ఏమన్నా ఈ server కనుక మీకు కావాలనుకుంటే సార్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరైతే సార్ నెంబర్ తీసుకొని మీరైతే కొలతలు కొలిపించుకోవచ్చు. బెస్ట్ సర్వేర్ అనేది ఇది మిషన్ అండి. చాలా కాస్ట్ కల మిషన్. ఎన్ని ఎకరాల భూమి అయినా కొలవచ్చు. ప్లస్ ఈ భూములలో మీకు ఎలాంటి ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, డొంకలు కానీ, లేదంటే సిట్టింగ్ లో భూమి ఉందా లేదా, మీ నక్షరాలు ఏమన్నా తేడా ఉన్నాయా లేవా అన్ని కూడా క్లియర్ తెలుసుకోవచ్చు. ఇప్పుడు భూమి ఎక్కడో ఉంటే సర్వే నెంబర్లు ఇక్కడ ఉంటాయి, లేదా సర్వే నెంబర్లు ఈ భూమిలోని సర్వే నెంబర్లు ఇక్కడ ఉండకపోవచ్చు. ఇవన్నీ కూడా ఈ మిషన్ వల్ల తెలుస్తాయి. కాబట్టి ఇలాంటి మిషన్ ద్వారా మీరు సర్వే చేయించుకుంటే మీ భూమిలో ఏమైనా హెచ్చు తగ్గులు తెలుస్తాయి. అట్లనే మీరు వెంచర్లు చేయాలనుకున్నా కానీ ఇలాంటి మిషన్ ద్వారా కనుక మీరు వెంచర్ చేసుకుంటే మనకి 90 డిగ్రీస్ తోటి మ్యాప్ తీయడం జరుగుతుంది. మంచి మంచి వెంచర్లలో బెస్ట్ server మిషన్ అయితే ఇది. మంచి మంచి వెంచర్లలో 90 డిగ్రీస్ తోటి మంచి మ్యాప్ తీయడం జరుగుతుంది. మీకు ఈ server కనుక కావాలంటే, ఇలాంటి మిషన్ కావాలనుకుంటే ఖచ్చితంగా మనకి డిస్ప్లేలో కూడా నెంబర్ ఇస్తాను. ఆ డిస్ప్లే మీద ఇచ్చే నెంబర్కి మీరు కాల్ చేసి వెంటనే మీరైతే సర్వే చేయించుకోవచ్చు. బెస్ట్ server అండి. ఇలాంటి అరుదైన మిషన్స్ చాలా తక్కువ, ఇలాంటి సర్వేర్స్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి మంచి సర్వే తోటి సర్వే చేయించుకొని మీ భూమి కొలతలు కూడా తొందరగా కొలిపించుకొని ఏ మాత్రం హెచ్చు తగ్గులు రావు ఈ మిషన్ తో కొలవటం వల్ల. కాబట్టి రైతులందరూ కూడా గమనించగలరు. ఇలాంటి మంచి మంచి విషయాలు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి kpreddy Telugu YouTube channel. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.